హలో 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 ఉన్నారు సార్ కార్లో ఉన్నాను డ్రైవర్ ఆడు మా ఊరుడు కాదు మనకి ఏ ఫోన్ వచ్చింది మాట్లాడింది కూడా ఆఫ్ చెప్తాడు అంటే కోటి కాదురా కోటి ఉంటే ఇబ్బంది రాకొకరు డేడియా అంటారు

అలాంటి ఇప్పుడు మనని ఉండబట్టే కదా ఎందుకంటే ఇప్పుడు ఉన్నారు మనం ఎంతకోళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వాలి అదే ఎంత అవకాశం ఇవ్వకూడదు అది మన ఆలోచన అంతేగాని ఉండదు ఏం లేదు లోన్ వచ్చింది ఏదో రకంగా వచ్చినట్టు చేస్తాను

ఉంటే మీరు నమ్మే చాలు అలా కదరా ఇష్టం ఉంటేనే చేయగలుగుతారా మర్చిపోయారు అనుకుంటున్నా అది కాదు నేను చెప్పేదివా నోట్లో పెట్టుకున్నావు కదా నా ఇష్టం వచ్చిన చేయించు కదా అది ఎంత ఇష్టం ఉంటే అవును మరి ఎందుకంటే స్వాతి కానీ బుక్కులు కానీ వేరే వాటిలలో కొన్ని ఐటమ్స్ ఇస్తాడు అలాంటి అనేది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందంట ఆ బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలంటే ఎంత ఇష్టం ఉంటేనా చేయగలుగుతారంట లేకపోతే హ్యాపీ న్యూ ఇయర్ సార్ అడ్వాన్స్గా చేస్తానో లేదు కుదరదో లేదో అవును అందుకనే ముందే చెప్పేసి కదా అవును సార్

సార్ మేము నరూరు సార్ అక్క జిల్లా ఎంత మంది మీరు మేము ఆ ఇద్దరమే అన్నయ్య నువ్వు మీ తర్వాత నేనే లాస్ట్ ఫస్ట్ అన్నయ్య తర్వాత అక్క తర్వాత నేను మీ ఊరు ఇచ్చారు అక్కనే ఊరు ఇచ్చారా కృష్ణపేట ఇచ్చారు కృష్ణపేట ఆయన ఏం చేస్తాడు లారీ డ్రైవర్ లారీ డ్రైవర్ ఉంటే జాగ్రత్తగా ఉండాలి రావు అవును సార్ ఎందుకంటే డ్యూటీకి వెళ్ళిపోతారు కదా చిచ్చి అలాంటి దాని కాదు మా మా అక్క చాలా మంచిది నీ అక్క కాదురా మా బావగారా మా బావగారు అలాంటి వాళ్ళు కారు అదే అంటే కదా కొంచెం ఇది ఉంది అనుకో జనాల నుంచి తీసుకుంటారు కదా ఒకసారి కనుక ముంచేసారు అనుకో అంటే కన్నం పెట్టేస్తే ఏం కాదు కన్నం పెట్టుకుంటే కనుక మామూలు కనుక బాగుందని ఇది చేశాడు అనుకో ఎక్క మంచిదైనా చిన్న మంచిదైనా కానీ ఇబ్బంది మళ్ళీ అంటే ఏరే కాదు కదా ఫ్రెండ్లే ఉండాలి కాబట్టి చెప్పారు తెలుసుకోవాలి కదా అవును నేను ఎలాంటి తెలుసుకోవాలిగా మీరు ముందు కదా అవును సార్ నేను ఎలాంటి దాన్ని నా పిల్లల మీద ఒట్టు నాకు మా ఆయనకి కష్టం వచ్చిందని నాకు కష్టం వచ్చిందని నేను ఈ పని చేస్తున్నా కదా సార్ కష్టం వచ్చిందని కనుక నా పిల్లల మీద ఒట్టేది చెప్తున్నా నాకేం లేదు సార్ చాలా మంది చాలా చెప్పినా సరే నా పిల్లల మీద ఒట్టు సార్ నేను అలాంటి దాన్ని కాదు నా మా ఆయన నాకు చాలా బాధ ఉంది ఓడామా ఇక్కడ ఓడిసామా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి అని చెప్పింది

ఎందుకంటే చెప్పే తిను మనం పది మందిలో తిరుగుతున్నాం అదే ఎందుకంటే తెలిస్తే చాలా ఇబ్బంది అది అర్థమైందా ఎందుకంటే చాలా చాలా అంటే చాలా ఇబ్బంది అది మా మనకే తెలియాలి ఎందుకంటే చెప్పరా బాబు ఎక్క చెప్పు ఇప్పుడు నన్ను వెళ్తే కాబట్టి ఇప్పుడు వెళ్తుంటానికి ఇబ్బంది ఉండదు అది నిదానంగా లేదు ఏంటి ఆ సరే సార్ ఇబ్ ఉంద పర్సనల్గా మాట్లాడుకుంటారా రోజుగా ఉండాలి ఆ సరే సార్ బాగా ఉంటుందా ఫ్రీగా ఉంటుందా నువ్వు అంటే ఎవరా ఉండదు సార్ ఆమెకి అదే మొత్తం ఇష్టం ఉండదు సార్ మా అమ్మకి మాకి అక్క నేను చెప్తున్నా సార్ నేనే అలా ప్రశ్న అని ఎవరికి ఏం చెప్పను కాదు నేను అనేది ఏంటంటే విష్ణు మాట అయితే మనం ఎప్పుడైనా వెళ్ళడానికి కూడా బాగుంటుంది కదా అని అలా చేయటం ఇష్టం లేదు మా అమ్మకి సరే మీ అక్క లేకపోయినా నువ్వు కదరా చెప్పు పర్సనల్ ఇదని చెప్పు అంటే నిదానంగా చెప్పు అంత ఎంబటే స్పీడ్ ఏం వద్దు అర్థమవుతుందా అది సరేనా ఎన్నింటిలోకి వస్తాడు మళ్ళీ ఎన్నింటికి వస్తాడు ఇప్పుడు ఇంటికి ఎవరు మా ఆయన ఐదింటికి సరే సరే ఐదింటిలోపు చేస్తే చేస్తాను మళ్ళీ ఒకసారి సరే సార్ ఓకే